Hi friends, welcome to our channel. మొన్న శనివారం మా మిసెస్కి ఫేవరెట్గా ఉందని చెప్పేసి టిఫిన్ తేవడానికి అలా బయటికి వెళ్ళానండి. ఎప్పుడు కట్టారో ఎప్పుడు వేసారో తెలియదండి. లైటింగ్తో పాటు డెకరేషన్ కూడా చేశారు. మా ఇంటి పక్కన కొంచెం దూరంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉందండి. ఆ ఆలయం దగ్గర చాలా బాగా డెకరేషన్ చేశారండి. లైటింగ్తో పాటు అటు పక్కన ఇటు పక్కన మొత్తం అటు ఇటు కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు. అదేవిధంగా నేను గుడి దగ్గర లోపల కూడా తీద్దాం అనుకున్నానండి. లోపల అయితే ఇంకా చాలా బాగుంది. తీద్దాం అనుకుని అక్కడ ఒకళ్ళని ఆలయ సంబంధించిన వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారు, అలా తీయకూడదమ్మా, అలాగా తీస్తే మమ్మల్ని తిడతారని చెప్పారండి. అందుకే నాకు వీలున్నంత సేపు అలాగా ఎంత వీలుంటే అంత అలా తీసానండి. అది చూసారా ఆలయం ఎంట్రన్స్ అండి అది. ఆ లోపల గురించి తీద్దామని వెళ్ళి అడిగాను. అడిగితే కానీ వాళ్ళు వద్దన్నారండి. అందుకని బయట తీసి అలా తీసి మీకు చూపిస్తున్నానండి. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ధవళేశ్వరం దగ్గర ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. అక్కడ బాగా లైటింగ్తో పాటు అన్ని డెకరేషన్ చేశారు. ఎందుకంటే మొన్న శనివారం శ్రీనివాస కళ్యాణం జరిగిందండి. అప్పుడు నేను జస్ట్ మిస్ అయ్యాను, లేకపోతే అది కూడా మీకు వీడియో తీద్దాం. జస్ట్ నేను అప్పుడే వేరే చోటుకి వెళ్ళొచ్చాను, అప్పటికే అయిపోయిందంట చెప్పారు వాళ్ళు. కానీ ఇక్కడ మాత్రం ప్రతి ఇయర్ కూడా శ్రీనివాస కళ్యాణం చాలా బాగా జరుగుతుందంటండి. వాళ్ళని అడిగాను, అంటే నేను చూడడం తక్కువ, కానీ వాళ్ళు అడిగితే మాత్రం చాలా బాగా జరుగుతుందని చెప్పారు. ప్రతి సంవత్సరం ఇలా లైటింగ్ పెట్టి అంత బాగా చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for.